Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నా. ఇది వచ్చేసి ఈ క్వార్టర్స్లో ఇదే లాస్ట్ వీడియో. చిన్న లైక్ ఇవ్వచ్చు కదా, మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. ఈ రోజు మా బాబుకి ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉంది. మా బావ మాట్లాడతాడు, వినండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. యాక్చువల్లీ వాళ్ళ ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉన్నది, అది అలా కంప్లీట్ చేసుకొని రాత్రి అరౌండ్ టూ ఓ క్లాక్ అంటే నెక్స్ట్ డే మార్నింగ్ ట్రైన్ ఉన్నది, బయలుదేరుతాం. సర్ప్రైజ్గా చాలా రోజుల నుంచి అనుకున్న టికెట్ కన్ఫర్మ్ అవుతుందా కాదా అని చెప్పేసి తత్కాల్లో అయితే రెండు టికెట్లు కన్ఫర్మ్ అయినాయి. ఎగ్జామ్ రాయడం కన్నా టికెట్లు కన్ఫర్మ్ అవ్వడం చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. పిల్లలు వీళ్ళు ఒక ఐదు బ్యాగుల లగేజ్ తోటి బయలుదేరడం అంటే చాలా సఫరు. అది ఫేస్ ఎట్లా ఫేస్ చేయాలో అని అనుకున్నా కానీ బట్ ఫైనల్ అయితే టికెట్ అయితే కన్ఫర్మ్ అయింది. సో ఈ ఎగ్జామ్ కన్నా చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది ఆ టికెట్ కన్ఫర్మ్ అయినందుకు.
అంటే ట్రైన్ ట్రైన్ డైరెక్ట్ కదా,
డైరెక్ట్ ట్రైన్ ఇక్కడ నుంచి వరంగల్ వరకు డైరెక్ట్ ట్రైను.
డైరెక్ట్ అయితే మనకు పెద్దగా టెన్షన్ ఉండదు కదా. సో ఇక్కడ ఎక్కినామంటే డైరెక్ట్ స్టేషన్ వరంగల్లో దిగిపోతాము.
ఓకే అండి, thank you, thank you very much, bye bye. కొత్త మైకులు నిన్ననే తీసుకున్నది, అందుకే ఇది ఫస్ట్ నాతోటే టెస్ట్ చేపిస్తుంది.
సో విన్నారు కదా, మా బావ అయితే ఎగ్జామ్కి వెళ్ళొచ్చిన తర్వాత మేము ఈవినింగ్ అయితే ఇక్కడ నుంచి బయలుదేరుతాము. ఇక తన ఎగ్జామ్ నుంచి ఇక్కడికి వచ్చే లోపు నేనైతే ఆల్మోస్ట్ బ్యాగులన్నీ సర్ది పక్కన పెట్టేసేయాలి. ఎందుకంటే కొంచెం రిలాక్స్ అవుతాడు కదా, మళ్ళీ ఎగ్జామ్ టెన్షన్ ఇది ఉంటుంది కదా. సో అందుకే నేనైతే ఆల్మోస్ట్ అన్ని బ్యాగ్స్ ప్యాక్ చేసేసుకొని నా పనంతా అయిపోయేటట్టు చూసుకుందామని చెప్పి ప్లాన్ అనమాట. సో ఈ క్వార్టర్స్లో ఈ రోజు అయితే ఇదే last video. Next journey vlogs ఇలా వస్తూ ఉంటాయి, ఇంటికాడ వ్లాగ్స్ నెక్స్ట్ వీడియోస్ అయితే ఇవి వస్తూ ఉంటాయి. సో ఈ వీడియో మాత్రం కంటిన్యూషన్ వస్తూనే ఉంటుంది, అసలు స్కిప్ చేయకుండా చూడండి. సరే మరి ఇంకా నేను బ్రష్ కూడా చేయలేదు, పిల్లలు ఇంకా లేవలేదు, చూపిస్తాను ఆగండి. చూడండి బెడ్ అంతా వెళ్ళిపోయింది కదా, సో అందుకే ఇక పిల్లలు రెండు బెడ్షీట్స్ ఉంటే అవి వేసి అట్లా పడుకోబెట్టినాం అనమాట. నైట్ మొత్తం అసలు నిద్రే లేదు, ఎందుకంటే బాగా గట్టిగా ఉంది కదా, పిల్లలు పడుకోలేకపోయారు. ఇక ఎట్నో అట్లా అడ్జస్ట్ అవ్వాలి తప్పదు అని చెప్పి ఇక పడుకున్నాము. కూలరు అవన్నీ తీసేసినాం కదా, చూడండి ఎలా ఉందో.
మా బావ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళగానే ఆల్మోస్ట్ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసాను. మెయిన్గా ఇంట్లో ఉన్న డస్ట్, చెత్త, ఎక్స్ట్రా సామాన్ అంతా తీసి పడేసాను అనమాట. మాది రైస్ కుక్కర్ ఖరాబ్ అయి ఉండే, సో అందరికీ అంటే ఆ కచరా వాళ్ళకైతే ఇచ్చేసాను. మళ్ళీ ఈ క్వార్టర్స్ ఇక నేను చూడలేను, లాస్ట్ ఈ వీడియోలో చూసుకోవడం తప్ప ఇక మళ్ళీ ఈ ప్లేస్కి అయితే రావడం అంటూ జరగదు. అంటే మాత్రం నిజంగా వెళ్ళిపోయే టైంకు బాగా బాధగా అనిపించింది, కానీ ఏమీ చేయలేం కదా, ఈ ఫౌజీ లైఫ్ స్టైల్ ఇలాగే ఉంటుంది, తప్పదు, అన్నీ అలవాటు చేసుకోవాల్సిందే.
చూస్తూ
ఇక బట్టలు కూడా పిండి ఎండేసానమాట.
వర్షం పడుతుంది, మేము వెళ్ళే టైంకి ఎండుతాయా లేదా అని చెప్పి భయం వేస్తుంది.
ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా టూ అవుతుంది. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే లంచ్కి వెళ్ళాము. ఆ రోజు సాటర్డే అవ్వడం ద్వారా పన్నీర్ కర్రీ విత్ పాయసం అయితే చేసింది స్పెషల్గా. మా బావ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాడని చెప్పాను కదా, ఇక అట్నుంచి అటే రమ్మని చెప్తే ఇక అక్కడికే వచ్చేసాడు. ఎందుకంటే ఇక మా సామాన్లన్నీ వెళ్ళిపోయాయి అండ్ అలాగే మేము వెళ్తున్నాం కదా అని చెప్పి మా కోసం ఈరోజు ఫుడ్ ప్రిపేర్ చేస్తాను అని చెప్పిందనమాట. సో ఓకే అని చెప్పేసి రెడీ అయ్యి మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంత ఫ్రెండ్లీగా తొందరగా కలిసిపోయాం కదా, అసలు ఇంటికి వెళ్ళాలంటే నిజంగా బాధగా ఉంది. మేము ప్రతిరోజు వాకింగ్కి కానీ కాంప్లెక్స్ కానీ ఎటు వెళ్ళినా సరే కలిసి వెళ్ళే వాళ్ళము. అలాంటిది నేను వెళ్ళిపోతున్నాను, తను ఇంకా ఒక వన్ ఇయర్ పాటు ఇక్కడే ఉండాల్సి వస్తుంది. సో పోనీ తన కోసం ఉండిపోదామా అంటే అలా కుదరదు కదా. ఎవరైనా ఫౌజీ లైఫ్ స్టైల్లో పోస్టింగ్ వస్తే ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. ఎక్కడైనా త్రీ ఇయర్స్ కంటే ఎక్కువ ఉండాల్సి అస్సలు రాదనమాట. మనం ఉంటా అన్నా సరే ఎవరు ఉండనివ్వరు. నిజంగా బగారా రైస్ అయితే చాలా బాగా వచ్చింది. మేము కూడా చాలా ఇష్టంగా తిన్నాం. బగారా విత్ పన్నీర్ కర్రీ అయితే చాలా బాగుంది. అండ్ పన్నీర్ కర్రీ కూడా చాలా బాగా చేసింది, టేస్ట్ చాలా బాగా అనిపించింది. బగారా రైస్ కాంబినేషన్లో చికెన్ కానీ మటన్ కానీ పన్నీర్ కానీ ఏదైనా టేస్టీగా ఉంటుంది కదా. మా ఇంట్లోనైతే ఎక్కువగా ఈ మధ్య బగారా లేదా జీరా రైస్ చేస్తూ ఉంటాను. ఇక మా బావ అయితే డ్యూటీ నుంచి వచ్చేసారనమాట. ఇక్కడ ఎగ్జామ్ ఎలా రాసామని చెప్పి ఆ అన్నయ్య అడుగుతుంటే సో పర్లేదు బాగా రాశాను, చదివిన వాళ్ళకే ఈసారి పక్కా వస్తుంది అని చెప్పి అంటున్నాడనమాట. ఏంటి తక్కువ వచ్చేది అని అనుకుంటారేమో, అదేనండి ప్రమోషన్ కోసం మా బావ ఎగ్జామ్ రాశారు. సో పర్లేదు నేనైతే బాగా రాశాను అని ఇక్కడ చెప్తున్నాడు. సో బాగా ప్రిపేర్ అయ్యారనమాట తనైతే. ఈ లాస్ట్ ఎగ్జామ్ టైంలో ఏంటంటే మెయిన్గా ఈ సామాన్ షిఫ్ట్ అవ్వడం మీ అందరికీ తెలిసిందే కదా, డ్యూటీ పర్పస్లో ఒక వన్ మంత్ నుంచి ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారో. సో అందుకే చదవలేకపోయాడు. కానీ మా బావ చాలా ఇంట్రెస్ట్గా చదువుతాడు, చదవాలనుకుంటే కాలేజ్ టైం నుంచే, నాకు తెలుసు ఆ విషయం. కానీ చూడాలి మరి ఏం జరుగుతుంది. సో ఇక మా పిల్లలు తినమంటే ఆడుతున్నారనమాట. ఎంత ఆడినా కూడా ఇదే ఒక్క రోజే కదా. ఇక వాళ్ళు వాళ్ళకు పిల్లలు కూడా చాలా తెలియదు వాళ్ళకి, మళ్ళీ లీవ్కి వెళ్ళి మళ్ళీ వస్తామేమో అనే భ్రమలోనే ఉంటున్నారు. కానీ సామాన్ వెళ్ళిపోయింది కదా, సో కొంచెం అర్థమవుతుంది వాళ్ళకు మేము ఇక మళ్ళీ రామని చెప్పి. రైస్ చూడండి ఎంత పొడి పొడిగా ఉందో కదా.
నేను ఫస్ట్ టైం రాజస్థాన్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ తెలుగు వాళ్ళు నాకు పరిచయం అయ్యారు. సౌమ్య, అనుష, చరిత అని చెప్పి మేము కూడా చాలా ఫ్రీగా ఉండేవాళ్ళము. ఆ మూడు సంవత్సరాలు ఎలా గడిచిపోయిందో కూడా తెలియదు. మళ్ళీ ఇప్పుడు నేను పఠాన్కోట్కి వచ్చిన తర్వాత మెయిన్గా చంద్రకి బాగా కనెక్ట్ అయ్యాను. తర్వాత అక్క, అంటే మా క్వార్టర్స్ కింద అక్క ఉంటుంది కదా, అక్క అలాగే చంద్రకి బాగా కనెక్ట్ అయిపోయామన్నమాట. నిజంగా వీళ్ళిద్దరిని వదిలి వెళ్ళాలంటే నాకు నిజంగా బాధగా అనిపించింది. నాకు ఇంటికాడ ఉండే అంటే ఇంటికి ఆడ లేను, మిస్ అయ్యాను అనే లోటు లేకుండా మేమైతే చాలా ఫ్రెండ్లీగా మూవ్ అయ్యాము. ఈ ఫ్రెండ్షిప్ లైఫ్ లైఫ్ లాంగ్ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. సో పక్కా మేమైతే ఫోన్లో మాట్లాడుకుంటాము ఇప్పటికి కూడా ఎప్పుడైనా సరే.
అంత ఫ్రెండ్షిప్ బాండింగ్ అయితే మా మధ్య పెరిగిపోయింది. రోజు ఇంట్లో పని చేసుకునేటప్పుడు కానీ ఖాళీ టైం దొరికిందంటే చాలు చంద్రకైతే కాల్ చేసి మాట్లాడాలనిపిస్తుంది. అదేంటో తెలీదు, సొంత మనిషిలా అనిపిస్తుంది మాట్లాడుతుంటే. కొందరితో మాట్లాడుతుంటే బోర్ కొడుతుంది కదా, అంటే ఫోన్ సరేలే తర్వాత చేస్తాను అని చెప్పి కట్ చేస్తూ ఉంటాము. కానీ అలా కాదు, కొందరు ఫ్రెండ్స్తో మాట్లాడితే అలాగే మాట్లాడాలనిపిస్తుంది కదా. సో అలాంటి టైప్ అనమాట చంద్ర. నాకు చాలా కనెక్ట్ అయింది నిజంగా చెప్పాలంటే. మొత్తానికి అందరం తినేసి అలా కూర్చొని మాట్లాడుతున్నాము. చంద్ర వాళ్ళ ఇల్లు చూడండి ఎంత నీట్గా ఉందో కదా. గోడలు అయితే చూడకండి, ఎందుకంటే అందరి గోడలు అలాగే ఉంటాయి అన్నమాట. మనం ఎంత పెయింటింగ్ వేసినా సరే పిల్లలైతే ఏదో ఒకటి రాస్తూనే ఉంటారు గోడల పైన, మనకు తెలియకుండానే చేస్తూ ఉంటారనమాట. సో అందరి క్వార్టర్స్ ఆల్మోస్ట్ ఒకేలాగుంటాయి, ఆల్మోస్ట్ కాదు మొత్తం సేమ్ క్వార్టర్స్. కొంచెం మనం సెట్ చేసుకునే తీరు ఏమైనా ఉంటుందో ఏమో తెలియదు, కానీ ఆల్మోస్ట్ ఐటమ్స్ అలాగే క్వార్టర్స్ అయితే సేమ్ ఉంటుంది. అప్పటికే టైము త్రీ థర్టీ అలా అవుతుంది. సో ఇక వెళ్దామని చెప్పి మా భావన అంటే ఇక ఓకే వెళ్దాంలే అని చెప్పి ఇక బయలుదేరుతున్నాము. ఇక్కడ పిల్లలు ఉంటే అంతే కదా, ఇక కొట్టుకుంటున్నారనమాట ప్రతి చిన్నదానికి. సో వీళ్ళని హ్యాండిల్ చేయలేక అసలు తల ప్రాణం తొక్కకొస్తుంది అక్కడ, అంటే వినరు కదా మన మాట పిల్లలు. సో ఇక సరే వెళ్దామని చెప్పంటే ఇక వెళ్తున్నాము. ఇక్కడ మా రిత్విక్ గాడేమో నమస్తే అంకుల్ అని చెప్తున్నాడు.
నమస్తే పెట్టి రితిక్ పో, సెకండ్ పో, నమస్తే పెట్టి.
ఆకాలరా, అరే ఆకాలు ఆకాలు వేసుకో, ఆకాలు వేసుకో.
వేసుకొని నా షూస్.
చెప్పు, షూ వేసుకోలేదురా నువ్వు?
ఇప్పుడే టీయా మళ్ళా? ఇప్పుడే అన్నం తిన్నా అప్పుడే టీయా అంటున్నా.
టీ కావాలి.
చూసారా, ఇక మేము ఇంటికి వెళ్ళే టైం రానే వచ్చేసింది. తిని అలా వచ్చేసామా ఇంటికి. సో అంతా పని చేసుకొని రెడీ అయ్యేసరికి అయితే ఆల్మోస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి నైట్ నైన్ అవుతుందన్నమాట. ఇక అందరూ మా క్వార్టర్స్లో ఉండే వాళ్ళందరూ వచ్చారు మా కోసం. ఏంటంటే మేము ఫస్ట్ నుంచి ఉన్నప్పటి నుంచి ఉన్న వాళ్ళైతే ఎవ్వరూ లేరు. మొన్న జరిగింది కదా ఆ ఇన్సిడెంట్ జరగడం వల్ల ప్రతి ఒక్కరూ అందరూ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ హాలిడేస్కి వెళ్ళిపోయారనమాట. పైగా ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ కూడా ఇచ్చారు కదా, సో అందుకే కొత్తగా వచ్చిన ఫ్యామిలీస్ ఉంటే ఇక వాళ్ళైతే మమ్మల్ని సాగనంపారనమాట.
అదేంటో
మేము స్టార్ట్ అయ్యామో లేదో ఫుల్గా వర్షం, బ్యాగులన్నీ తడుస్తాయి అనుకున్నాను, కానీ ఇంకా నయం తడవలేదు.
పడుతుంది.
మేము స్టార్ట్ కాముందుకి వర్షం పడుంటే మాత్రం నిజంగా చాలా ఇబ్బంది పడేవాళ్ళము. రైల్వే స్టేషన్కి రీచ్ అయ్యాక ఇంకా వర్షం అనేది బాగా రావడం జరిగింది. సో పర్లేదు, ఇప్పుడైతే సేఫ్గానే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము.
తాడు, ఈ తాడు తిరగడానికి కారణం ఎవరో తెలుసా?
ఏ తాడు
తాడు ఆ, నువ్వే.
నేనేనా? ఎందుకు?
అప్పుడు నీకు తెలియక ఇది నువ్వు పైకి పెట్టకుండా కిందనే కిందనే రాకేది, కిందనే రాకే.
చూడండి, ఇక్కడ ఎక్కువ ఫ్యాషన్ చేస్తున్నారు.
చూడండి, వర్షం పడుతుండటంతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు అసలు. ఇక మేమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళిపోతాము. అక్కడ కూలీ అతను ఉన్నాడు కానీ జస్ట్ లోపలికి తీసుకువెళ్ళడం కోసమే ఫైవ్ హండ్రెడ్ అడుగుతున్నాడంట. సో వద్దులే అని చెప్పి ఇక మా బావే మనమే తీసుకువెళ్దాం నిదానంగా అని చెప్పి అంటే ఇక సరే అని చెప్పానమాట. మరీ ఫైవ్ హండ్రెడ్ ఏంటండి అసలు, లోపలికి తీసుకువెళ్ళడానికి మరీ అంతనా? మనం పొద్దంతా పనిచేస్తేనే ఫైవ్ హండ్రెడ్ రావు కదా, మరీ దారుణం మీద అనిపించింది. సో ఇది వచ్చేసి వెయిటింగ్ రూమ్ అనమాట. మా ట్రైన్ అయితే చాలా లేటు, మేము జస్ట్ ఇప్పుడు వచ్చింది టెన్ అవుతున్నట్టుంది. ఇంకా టూ త్రీ అవర్స్ వెయిట్ చేయాల్సిందే, ఎందుకంటే టూ తర్వాత ఉందంట ట్రైను. సో ఇంకా గంట సేపు డీలే నడుస్తుంది అని చెప్పి అంటున్నారు. సో చూడాలి మరి ఏం చేస్తాం. ఫుల్గా నిద్ర వస్తుంది. ముందు రోజు అయితే అసలు నిద్ర లేదనమాట, ఎందుకంటే బెడ్షీట్స్ అన్ని సామాన్లు అయితే పంపించేసాం, కూలర్ కూడా లేదు కదా, సో అసలు నిద్ర పట్టలేదు. ఇక నెక్స్ట్ డే ఇప్పుడు జర్నీలోనైతే నిజంగా ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది. పడుకుంటే ఎలా అని చెప్పి చూస్తున్నాను. అయినా కూడా ఇక పిల్లల్ని కాసేపు అలా తిప్పించి, అంటే బయట ట్రైన్ చూసి ఏ ట్రైన్ వస్తే ఆ ట్రైన్కే ఎక్కుదాం పదా అని చెప్పి మా చిన్నోడు గోల చేస్తున్నాడు. సరేలే అని చెప్పి సరదాగా అలా కాసేపు తిప్పాను, ట్రైన్లు చూస్తే ఖుషి అవుతారు కదా అని చెప్పి. సో ఇక తీసుకొచ్చేసి లోపలికి కాసేపు అయితే పడుకోబెట్టాలి, ఎందుకంటే టెన్ ఇప్పుడు టెన్ థర్టీ అట్లా అవుతుంది కదా, మళ్ళీ టూ ఓ క్లాక్ వరకు వాళ్ళు ఉండాలంటే అసలు ఉండలేరు. అందుకే ఇక తీసుకువెళ్ళి కాసేపు పడుకోబెడదామని చెప్పి అటు ఇటు బుదరగించి ఇద్దరినైతే పడుకోబెట్టేశాను. నాకేమో ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది. సో పడుకుంటే ఎలా అని చెప్పి చూస్తున్నాను అనమాట. కానీ అలా పడుకున్నాను, నా వల్ల కాలేదు. ఇక ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ అవుతుంది. ఇక మా బావ అయితే ఒక కూలీని మాట్లాడి సామాన్ అయితే అలా ఇది ఉంటుంది కదా నెట్టెడు బండిలాగా, సో అందులో బ్యాగ్స్ అన్నీ అరేంజ్ చేసుకొని, సో నేను నిదానంగా వెళ్తాను, నువ్వు కోసేపు అయినాక పిల్లల్ని తీసుకొని రా అని చెప్పి మా బావ అయితే నన్ను అన్నాడనమాట. సో ఇక మా బావ అలా అన్నాడంటే నేను ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయను, నాకు భయం అసలే. అందుకే తను టూ ఓ క్లాక్కి రమ్మనగానే నేను ఫాస్ట్గా వెళ్ళిపోయాను అనమాట. ఇంకాసేపు ఉండాల్సింది కదా, ఎందుకు వచ్చావంటే, లేదు నువ్వు టూ నువ్వు టూ ఓ క్లాక్కి రమ్మన్నావు కదా, సో అందుకే వచ్చాను అని చెప్పి ఇక్కడ అంటున్నాను అనమాట. మా పిల్లలు కూడా పడుకొని లేసారు కదా, వాళ్ళకి చలేస్తుందంట. బెడ్షీట్స్ అయితే అన్నీ లోపలే ఉన్నాయి, అందుకే ఇక నా స్కార్ఫ్ ఉంటే వాళ్ళకైతే కప్పాను. నేను అంటే ట్రైన్ ఏ ట్రైనో మాకు సరిగా తెలియదు, అందుకే ఇక ట్రైన్ ఎప్పుడు వస్తుందో అని చెప్పి వెయిట్ చేస్తున్నాను అనమాట. పాపం మీ బ్రదర్ అయితే మాకు టూ ఫిఫ్టీ తీసుకున్నారు, కానీ సామాన్లన్నీ సేఫ్గా ట్రైన్లోనైతే మాకు అప్పచెప్పారు. సో అదే చాలు, డబ్బులు పోయినా సరే ఆ టైంలో హెల్ప్ చేసే వాళ్ళు ఉండడం గ్రేట్ విషయం కదా. సో ఇక మా ట్రైన్ అయితే వచ్చేస్తుంది చూడండి, ఇదే అండమాన్ ట్రైన్, జమ్మూ నుంచి వస్తుందంట. ఫస్ట్ టైం మేము ఈ ట్రైన్లో జర్నీ చేయడం, చాలా నీట్గా ఉంది ట్రైను. ఎవరైనా ఈ ట్రైన్కి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. అండ్ పఠాన్కోట్ నుంచి అయితే ఓన్లీ వీక్లీ టూ టైమ్స్ ఉంటుందంట. చూసి వెళ్ళండి. వరంగల్ కానీ ఏపీ విజయవాడ వరకు వెళ్తుందంట, ఆల్మోస్ట్ చెన్నై వరకు వెళ్తుంది అని అంటున్నారు. నాకు కూడా క్లారిటీగా తెలియదు, వెళ్ళాలనుకుంటే ఒకసారి కనుక్కోండి. సో ఈ ట్రైన్ ఈ ట్రైన్లోనే మేము వెళ్ళడం. ఇప్పుడు టూ డేస్ జర్నీ చేయాలి. అండ్ మాకు ఇక్కడ తెలియని విషయం ఏంటంటే ఈ ట్రైన్లోనే అని మాకు తెలియదు అనమాట. అంటే మా బావ కూడా ఈ ట్రైన్ కాదు నెక్స్ట్ వచ్చే ట్రైన్ ఏమో అని చెప్పి అనుకుంటున్నాడు. కానీ ఆ కూలీ అతను అన్నయ్య ఉన్నారు కదా, సో తనే చెప్పారు, సో ఇదే మీరు ఎక్కే ట్రైను అండమాన్ ట్రైను అని చెప్పి అంటే, సో ఇక ఫాస్ట్గా మేమైతే మాది డీ ఫోర్ అనమాట. డీ ఫోర్ వచ్చేంత వరకు మా బావ ఇక్కడ మాది కాదు అనేసరికి నేను హ్యాపీగా వీడియో తీసుకుంటున్నాను. కానీ మళ్ళీ ఈ ట్రైన్ ఈ ట్రైనే ఎక్కేది అని చెప్పి అనగానే ఇక ఫాస్ట్గా ఫోన్ తీసి బ్యాగ్లో పెట్టేసి ఇక ఎక్కేసామన్నమాట. మాకైతే అప్పర్ బెర్త్ వచ్చింది. సో సామాన్లు అయితే ఫుల్గా ఉన్నాయి కాబట్టి సెట్ చేసే టైంలో వీడియో అస్సలు తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే చాలా రష్ ఉంది. అండ్ అలాగే మాది పైన వచ్చిందనమాట. సో అందుకే ఇక ఏమీ చేయలేక ఫోన్ తీసి లోపల పెట్టేశాను. ఇక చూడండి, ఫ్యామిలీ విత్ ఫ్యామిలీ ఉంటే మనం ఏం చేయలేం కదా, చిన్నపిల్లలు ఉంటారు అండ్ మన పిల్లలు అల్లరి ఎక్కువ ఉంటుంది ట్రైన్లో. సో మా బావ ఏమన్నాడంటే వీడియో కవర్ చేయకున్నా పర్లేదు కానీ ఫోన్ తీసి లోపల పెట్టేసి అని చెప్పి మర్యాదగా చెప్పాడు. అంత మర్యాదగా చెప్పినప్పుడు మనం కూడా మర్యాదగా వినాల్సిందే కదా, తప్పుతుందా? సో అందుకే నేనైతే ట్రైన్లో పెద్దగా వీడియోస్ అయితే అస్సలు షూట్ చేయలేకపోయాను. ఇక ఈ ట్రైన్లో కొన్ని ఐటమ్స్ కూడా అమ్మడానికి వస్తున్నారు అప్పుడప్పుడు.
నువ్వు ఇంతవరకు ఇంతకుముందు రెండు బాల్స్ అలానే ఉన్నాయి బ్యాగులు, అర్థమైందా?
మమ్మ లైట్ లైట్ బాల్ కావాలి నాకు.
ఇంకేమన్నా అమ్ముతే ఉందాంలే. అది రెండు నిమిషాలలో ఖరాబ్ అవుతుంది.
వంద రూపాయలు చెప్తుంది ఒకటి.
ఆమె ట్రైన్ దిగేసరికి ఖరాబ్ అవుతుంది.
ఎన్ని కొనలేదు,
కాదు,
పిల్లలు కొట్టుకుంటానికే తెస్తాను.
ఖరాబ్ కాదు, చూద్దాం ఖరాబ్ అవుతుందో ఖరాబ్ కాదు.
నువ్వు పోరా ఆమెతోటి, అన్ని ఇస్తుంది బాల్స్. కావాలని ఏడు ఏడురా కావాలని ఏడు. ఏం కావాలి?
నాది
లే
చాలా నేను బైక్
Twenty twenty
light వస్తుంది కదా.
ట్వంటీ ఆ టెన్ అను.
fifty है नहीं मेरे पास, देखना पड़ेगा। मैं भी आता हूँ आपके साथ।
పో విమాన్, అక్కడ నిల్సోన్లీ, నేను వీడియో తీస్తా.
చాలా
ఓ అప్పుడు.
నేను తిప్పుతాగు.
మా కిందుండే ఫ్యామిలీస్ అయితే ఇక వాళ్ళు డ్రాప్ అయిపోయారనమాట మధ్యలోనే, అంటే దిగిపోయారు. సో మేమైతే ప్రశాంతంగా కిందనే కూర్చున్నాం అలా కాసేపు. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ స్టేషన్లోనైతే వచ్చారు.
సో ఇక అట్లా ఎక్కుతూ దిగుతూ పైకి అలా షిఫ్ట్ అవుతూ అయితే మేము ట్రైన్లో టూ డేస్ అయితే టైం స్పెండ్ చేసాము. ఏం చేస్తాం మరి, ఇక తప్పదు కదా. ఢిల్లీలో దిగి వేరే ట్రైన్ ఎక్కడం కంటే ఇది చాలా బెటర్ అనిపించింది నాకు. కాసేపు అలా కూర్చున్నా సరే ఆరామ్స్గా వెళ్తున్నాం కదా. అదే ఢిల్లీలో దిగామనుకోండి అసలు ఎంత స్ట్రెస్సో తెలుసా, పిల్లల్ని పట్టుకొని ఆ స్టేషన్ అని ఈ స్టేషన్ అని ఆటో అని ఇటో అని ఇట్లా వెళ్ళాల్సి వచ్చేదనమాట. కానీ నాకు నిజంగా ప్రశాంతంగా అనిపించింది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇలాగే రావాలనిపించింది.
ఇక మేము వెళ్ళే
టైం అయితే రానే వచ్చేసింది. ఇది నెక్స్ట్ డే అనమాట. సో మా కింద అంటే ఇంకొక రెండు గంటల్లో అయితే దిగిపోతాము. మా పక్కకు ఒక బాబు ఉన్నారు. సో తనకి బాగా కనెక్ట్ అయ్యారు పిల్లలు, మంచిగా ఆడుకున్నారనమాట కాసేపు. ఈ టూ అవర్స్ పిల్లల్ని పడుకోబెడదామని చెప్పి ఇక్కడ మా బావ ప్రయత్నాలు చూడండి, మామూలుగా లేవు అసలు. ఇలా అంటే ఎందుకు పడుకోరు.
వివాన్ కళ్ళు మూసినావా లేదా? మూవ్ పెట్టు, మూవ్ పెట్టు.
చూసినావా మూడు కళ్ళు
పెట్టాలా? పండుకుంటావా మరి?
పండుకున్నావా? పండుకున్నావా నువ్వు?
అమ్మ నాకు మంచి నీళ్ళు కావాలి.
వీనికేమన్నంటే మంచి నీళ్ళు ఎగురుతుంది.
నిజం నిజం నిజం
మూవ్ పెట్టే తేవే.
నిజం అమ్మా, అమ్మ నిజమా?
వివాన్ పడుకున్నావా? మూవ్ పెట్టాలా చెప్పు.
డిస్టర్బ్ చేయకు.
డిస్టర్బ్ చేయొద్దా?
కళ్ళు మూసినావా రిత్విక్?
చూడండి ఇక టైం అయితే అయిపోతుంది. ఇక మా బావ సామాన్లన్నీ ప్యాక్ చేసేసి డోర్ దగ్గర అయితే ఈ బ్యాగులు అయితే అరేంజ్ చేస్తాడు. సో నేను జస్ట్ పిల్లల్ని పట్టుకోవాలి అంతే, లగేజ్ అయితే నేను అస్సలు పట్టుకోను, వద్దు అంటాడనమాట.
ఎందుకంటే
అంటే ట్రైన్లో కొంచెం మిస్ అయినా కూడా కష్టం కదా అని చెప్పి, సో లగేజ్ గురించి నువ్వేం ఆలోచించకు అంటారు.
చుక్ చుక్ మీద వచ్చి
ఇప్పుడైతే మహబూబాద్ వచ్చింది.
మా ఊరు, మా ఊరు కాదు, మా ఆయన వాళ్ళ ఊరు.
మా ఊరు
ఇంకో ఫ్రెండ్స్ చుక్ చుక్ మీ సీఎం పోయింది మీరైతే
స్పీడ్గా వచ్చిందా? చుక్ చుక్ ట్రైన్.
స్పీడ్గా వచ్చి.
ఇప్పుడే మైబాద్లోనైతే దిగిన, ఇప్పుడే మైబాద్లోకి అయితే వచ్చేసాము. మా ఇంటికి వెళ్ళడానికి ఇంకా ఫార్టీ మినిట్స్ అయితే జర్నీ ఉంది. సో ట్రైన్లోనైతే ఎక్కువ వీడియో షూట్ చేయలేకపోయాను. చూడండి, ఇదే మా రైల్వే స్టేషన్ అన్నమాట.
మా బావ అయితే ఇక మా ఊరు ఆటోని పిలిపించారు. సో నైట్ టెన్ అట్లా అవుతుందన్నమాట. ఎందుకులే ఇక మా ఊరు ఆటో ఉంది కదా అని చెప్పి ఇక ఆటోలోనైతే ఇంటికి వచ్చేసాము. సామాన్లన్నీ అందులో పె మన ఊరికి మనం వచ్చిన తర్వాత మనకెందుకు చెప్పండి మొహమాటం. సో అందుకే ఇక మా ఊరు ఆటోలోనైతే హ్యాపీగా ఇంటికైతే వచ్చేసాము. మన వాళ్ళతో అంటే మన ఊరి వాళ్ళతో మాట్లాడుతూ భలేగా రిలాక్స్గా ఇక ఇంటికైతే వచ్చేసాము. ఇక సామాన్లన్నీ ఇక్కడ పెట్టేశామన్నమాట. సో ఇదే అనమాట ఈ జర్నీ వ్లాగ్. నెక్స్ట్ అయితే మన ఊరి వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి. తప్పకుండా లైక్ చేసి అలాగే సపోర్ట్ చేస్తారు అని చెప్పి అనుకుంటున్నాను. ఇంతవరకు నా వీడియోని ఓపికగా చూసినందుకు చాలా thanks అండి. ఒక్క లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు మరి.
సరే మరి ఇక మేమైతే ఫ్రెష్ అప్ అవుతాము. టూ డేస్ అయింది కదా స్నానం చేయక. సో ఇదే అనమాట ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.